అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్ వద్ద అనకాపల్లి జిల్లా మానవ హక్కుల కౌన్సిల్ సభ్యుడు మల్లా సన్యాసినాయుడు అధ్యక్షతన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మంత్రి Shyam Prasad, state chief executive member SV Ramana, NTR hospital superintendent Sambana Srinivas పాల్గొని మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హాస్పిటల్లో గల రోగులకు రొట్టెలు, పళ్ళు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మంత్రి శ్యామ్ ప్రసాద్, మానవ హక్కుల అనకాపల్లి జిల్లా కౌన్సిల్ సభ్యుడు Malla Sanyasinaidu, state chief executive member SV Ramana మాట్లాడుతూ గాంధీ జయంతి పురస్కరించుకుని దేశమంతటా స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అలాగే ఆరోగ్యం కోసం ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని, కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ అను ద్వారా 70 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్మాన్ భారత్ కార్డు చేసి 5 లక్షల వరకు ఉచితంగా వైద్యం చేస్తున్నారని తెలిపారు. అలాగే మహిళల ఆరోగ్యం కోసం కూడా ఒక పథకం ఏర్పాటు చేశారని, ఇలాంటి పథకాలన్నీ కూడా కేవలం మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని తెలిపారు. అలాగే గాంధీ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఎన్టీఆర్ హాస్పిటల్ ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంతోష్, లక్ష్మి దేవి, లక్ష్మి, వెంకటప్పారావు, నరసింహరావు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎందరో మహానుభావులు, కానీ మనం ఎప్పుడు కూడా స్మరించుకోవాల్సిన పేరు మహాత్మా గాంధీ గారి పేరు. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే కాదు, స్వచ్ఛతా హీ శుభ్రత అన్న భారత్ అన్న దీన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు.
ఎన్టీఆర్ హాస్పిటల్లో హ్యూమన్ రైట్స్ తరపు నుంచి రోగులకి రొట్టెలు, బిస్కెట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గాంధీ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఎన్టీఆర్ హాస్పిటల్ ప్రతి ఒక్కరు కూడా మనం ఈ కార్యక్రమం చేసినందుకు అందరూ కూడా మనకి అభినందిస్తున్నారు. అలాగే దీన్ని కోఆపరేషన్ చేసిన మన ఎస్వి రామన్ గారికి, మిగతా సభ్యులందరూ కూడా, శ్యాంప్రసాద్ గారికి, అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఇటువంటి కార్యక్రమం ఇంకా మన హ్యూమన్ రైట్స్ నుంచి ఇంకెన్నో చేయాలి. మన హ్యూమన్ రైట్స్ అంటే ఏంటో తెలియాలి పబ్లిక్ ముందుగా. అది తెలిసిన తర్వాత మన యొక్క వాల్యూస్, మన యొక్క చేసే పనులు అందరి దృష్టికి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా మన దగ్గరికి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది గమనించి హ్యూమన్ రైట్స్ ఉన్న ప్రతి సభ్యులు అందరూ కూడా హ్యూమన్ రైట్స్ మంచి పేరు తీసుకురావాలని అందరూ బాగా కోఆపరేట్ చేసి మంచిగా శ్యాంప్రసాద్ గారు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు అనకాపల్లిలో ఈ ఎన్టీఆర్ వైద్యశాలలోని చేయడానికి మా మల్ల సన్యాసి నాయుడు గారు కృషి చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి రోగులకి ఎంతో అందజేశారు. ఆయన సేవలు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే నాతో పాటు ఉన్నటువంటి ఎస్వి రమణ గారు, సత్యనారాయణ గారు, వెంకటేశ్వరరావు గారు, వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మనం మంచి కార్యక్రమాలు చేయాలి, అందరికీ మంచి చేయాలి అన్న ఉద్దేశంతో మానవ హక్కుల కౌన్సిల్ నుంచి మేము ఎవరైనా బాధితులు ఉన్నట్టయితే ఆ బాధితుల తాలూకు దీన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి బాధితులకు నష్టపరిహారం ఇప్పించేలాగా మా మానవ హక్కుల కౌన్సిల్ ఎప్పుడూ కృషి చేస్తుంది. ఎందరో మహానుభావులు, కానీ మనం ఎప్పుడు కూడా స్మరించుకోవాల్సిన పేరు మహాత్మా గాంధీ గారి పేరు. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే కాదు, స్వచ్ఛతా హీ శుభ్రత అన్న భారత్ అన్న దీన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ స్వచ్ఛత ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది. ఎక్కడ ఆరోగ్యం ఉంటుందో అక్కడ ఆ దేశ పరిస్థితులు, ప్రభావాలు అన్నీ కూడా మంచి దీనికి వెళ్తాయి. ఆరోగ్యం కోసం ఈరోజు ఎంతో ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ అన్న దీని ద్వారా 70 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి కూడా ఆయుష్మాన్ భారత్ కార్డు ఇది చేసి 5 లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించేలా చేస్తున్నారు. ఈ కార్డు కోసం కేవలం మనం దరఖాస్తు చేసుకోవడం, మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకోవడం తప్ప ఎటువంటి రూపాయి కూడా చెల్లించవసరం లేదు. ఇలాంటి వాటిని విస్తృతంగా ప్రజల్లోకి, ముఖ్యంగా వృద్ధుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. అలాగే మహిళల ఆరోగ్యం కోసం కూడా వేరుగా ఒక పథకాన్ని ఇది చేశారు. అలాగే ఈ పథకాలన్నింటినీ కూడా మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితోటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి.
అనకాపల్లి వాస్తవ్యులందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సన్యాసి నాయుడు గారు మరియు దేవి అండ్ మహిళా మనులు వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ పేషెంట్స్కి పళ్ళు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ముందుగా నేను నాయుడు గారికి, వాళ్ళ టీం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈ రోజుల్లో కరువైపోయిన సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మన నాయుడు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సెక్రటరీ గారు అయినటువంటి శ్యాంప్రసాద్ గారు కూడా వచ్చారు ఇక్కడికి. ఈరోజు వారి చేతుల మీదుగా మా టీం అంతా కలిసి ఇక్కడ పళ్ళు, బిస్కెట్లు అన్నీ కూడా సరఫరా చేయడం అయింది. సో అనకాపల్లి టీం అందరికి కూడా మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తు ఎన్నో చేయాలని కోరుతూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, thank you.